దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 84 అధ్యాయం 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. చూడండి, మనం మన దినచర్యలో చూసినట్టయితే మన గృహములలో, మన వర్క్ చేసే దగ్గర, అలాగే మనకు నచ్చిన స్థలాల్లో ఎక్కువ సమయం మనం గడిపేవారుగా ఉంటూ ఉంటాం. మరి వారమునకు ఒక్కసారైనా దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆయన యొక్క మందిరంలో ఎక్కువ సమయం మనం గడిపేవారుగా ఉండగలుగుతున్నామా? దేవుని యొక్క వాక్యంలో చూసాం కదా, ఒక్క దినము దేవుని యొక్క మందిరములో ఆయన ఆవరణములో గడిపితే అది 1000 దినముల కంటే శ్రేష్టమని. మరి దేవుని యొక్క మందిరములో ఆయన యొక్క వెలుగు, ఆయన యొక్క శక్తి సంపన్నతలు ఉంటాయి కనుక, ఆయన యొక్క సమృద్ధి జీవము అక్కడ అనుగ్రహించబడుతుంది కనుక, ఆయన ఆదరణ ప్రేమ మనకు అక్కడ ఎంతో గొప్పగా దొరుకుతుంది కనుక, మరి ఎన్నో ఒత్తిళ్లతో, ఎన్నో సమస్యలతో, రోగములతో, ఆదరణ లేక, నెమ్మది లేక, సమాధానం లేక కొట్టబడుతూ నెట్టబడుతూ ఉంటున్నటువంటి నీవు ఆయన మందిరంలోకి వెళ్ళి గడిపినప్పుడు ఆయన నీకెంతో శాంతి సమాధానము గొప్పగా అనుగ్రహిస్తారు. గొప్ప విడుదలను పొందుకొని సంతోషముతో నీవు మరలా నీ ఇంటికి రాగలుగుతావు. అయితే మరి లోకములో ఎక్కడా కూడా దొరకని సంతోషం, సమాధానము, సమృద్ధి జీవము దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే మనకు దొరుకుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి ఎంతగానో నీ మందిరాన్ని ప్రేమించేవారిగా, నీ మందిరంలోనికి వెళ్ళేవారిగా, అది ఒక అలవాటుగా వారు కలిగి ఉండడానికి సహాయం చేయండి. వారిని పరిశుద్ధాత్మతో నింపండి నాయన. యందు విశ్వాసాన్ని కలిగి చేయండి. ఆరోగ్యం, ఆయుష్ను, బలాన్ని గొప్పగా అనుగ్రహించండి. కీడు, శోధన అపాయాలను తప్పించండి. అయా, నీ బిడ్డల్ని, కుటుంబాల్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించండి. ఈ దినమంతా వారికి తోడుగా ఉండండి. వారమంతా వారికి నీ సన్నిధి సహవాసం తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.